పేజాప్త చేయాల్సిన కర్మ మాకు లేదు అయినా నాకు తెలియక అడుగుతా లోకేష్ ఏమైనా నీళ్లెక్క అంతరాష్ట్ర దొంగన లోకేష్ ఏమైనా నీళ్లెక్క సంచులు మోసినోడా లోకేష్ ఏమైనా నీళ్ళక సాధువు రానోడా కలిస్తే తప్పేందుకు ఒకవేళ కలవలేదు కలిస్తే తప్పేంది అయినా నాకు తెలియక ఇంకో మాట అడుగుతా పక్క రాష్ట్ర మంత్రి యువకుడు నాతో డెఫినెట్గా సత్సంబంధాలు ఉన్నాయి ఇద్దరం కూడా ఫ్రెండ్లీగా ఉంటాము కలవలేదు కానీ కలిస్తే తప్పేంది నాకు తెలియక అడుగుతా అయినా మీ పెద్ద బాసు చంద్రబాబు కొడుకే కదా నేనేదో గూండానో దావుద్ ఇబ్రహీంలో చీకట్లో కలిసినట్టు డైలాగులు హౌలా నేను అడిగింది ఏంటి నేను చెప్పింది ఏంటి నేను దొంగను కలిసిన నీలాగా లేకపోతే నీలాగా లోఫర్ రాజకీయాలు చేస్తున్నానా ఢిల్లీలో పోయి చీకట్లో పోయి అమిత్ షా కాళ్ళు పట్టుకొని చీకట్లో పోయి మోడీ గారి పాదాలకు ప్రణమిల్లి చిల్లర రాజకీయం చేస్తున్నానా పక్క రాష్ట్ర మంత్రి యువకుడు నాకు తమ్ముళ్లాంటాడు కలిస్తా కలుస్తా కానీ కలవలేదు దానికి ఏదో పెద్ద ఈయనేదో కుప్ప విషయం కనిపెట్టినట్టు పెట్టినట్టు అయినా నాకు తెలియకడుగుతా పాలన గురించి తెలుసుకోవాలంటే మమ్మల్ని కలుస్తారు బీఆర్ఎస్లను దోపిడీ గురించి తెలుసుకోవాలంటే నిన్ను కలుస్తారు ఆయన నన్ను కలిస్తే నీకేం నొచ్చింది ఆయన నన్ను కలిసినా నీకేం బాధ అవుతుంది నాకు అది తెలియకడుగుతా నేనేమంటున్నా అంటే ఈ మాటలతోని ఎన్ని రోజులు టైంపాస్ చేస్తావు ఇంకా ఇంకెన్ని రోజులు ప్రజలు ఇవాళ ఆగం చేసే ప్రయత్నం చేస్తున్నావు అసలు నిన్న రేవంత్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడండి ఈ పనికి మాలని మాటలు ఎందుకు అంటే ఒకటే కారణం నేను దొరికిపోయాడు ఇందాక నేను చెప్పినా కదా దొంగతనం చేయడం మళ్ళీ దొరికిపోవడం ఈయన స్పెషాలిటీ నలభై ఎనిమిది గంటల ముందు డైలాగులు కొట్టిండు నేను రానే రాను ఆంధ్ర వాళ్ళు మీటింగ్ పెట్టినారు ఆంధ్ర ప్రభుత్వం వాళ్ళ చేతుల్లోనే వాళ్ళ చేతుల్లోనే కేంద్ర ప్రభుత్వం కూడా ఉంది మరి నేను రాను చంద్రబాబు పిలిచిన బనక గురించి అయితే నేను రాను అని డైలాగులు కొట్టినాడు లీకులు ఇచ్చినాడు లీకు వీరుడు ఇచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో ఏం మారిందో తెలియదు ఇరవై నాలుగు గంటల్లో ఏం జరిగిందో తెలియదు తకామని ఢిల్లీలో తెలిడు ఢిల్లీలో తెలిసిన తర్వాత స్పష్టంగా దొరికిపోయినాడు ఈయనేమో బనకచెర్ల ప్రస్తావనే రాలేదంటాడు ఆంధ్ర మంత్రి గారు రామానాయుడు గారు బయటకు వచ్చి మొట్టమొదటి ఎజెండా అంశమే బనకచెర్ల దాని మీద మాట్లాడినాం ముప్పై రోజుల్లో కమిటీ వేస్తున్నాం అయిపోయింది చంద్రబాబు డైరెక్షన్ ఇచ్చిండు రేవంత్ ఓకే అన్నాడు అన్న లెవెల్లో ఆయన మాట్లాడుతున్నాడు దొరికిపోయిండు దొంగ తెలంగాణ ప్రయోజనాలను గోదావరి జలాలను పూర్తి స్థాయిలో చంద్రబాబు గారికి తాకట్టు పెట్టినాడు అని దొరికిపోగానే మళ్ళీ డైవర్షన్ స్టార్ట్ కొన్ని రోజులు ట్యాపింగు కొన్ని రోజులు కాళేశ్వరం కొన్ని రోజులు ఫార్ములా ఇంకొన్ని రోజులు డ్రగ్స్ మన్ను మజానం వాడి బొంద తప్ప ప్రజలకు పనికొచ్చే ఒక్క మాట ప్రజలకు పనికొచ్చే ఒక్క మాట ఒక్కటంటే ఒక్క మాట మాట్లాడినాడా చాట్లో మహాలక్ష్మి ఎప్పుడు ఇస్తావో చెప్పావా రైతులకు మొత్తం రుణమాఫీ ఎప్పుడు పూర్తి చేస్తావో చెప్పావా బోనస్ ఎంత ఇచ్చినా ఇంకా మిగతాది ఎప్పుడు ఇస్తావో చెప్పావా రైతు భరోసా అని డైలాగులు కొట్టి పదిహేను అని చెప్పి పన్నెండు వేలు ఎందుకు ఇచ్చినావా ఏందో చెప్పినావా ఆడపిల్లలకు స్కూటీలు ఎప్పుడు ఇస్తావో చెప్పినావా ముసలి వాళ్ళకి నాలుగు వేల పెన్షన్లు ఎప్పుడు ఇస్తావో చెప్పావా ఇది ఏది చాతగాదు కాబట్టి ఏం చేయాలి ఈ తెలంగాణను దండుపాలెం బ్యాచ్లాగా దోచుకుంటున్న అన్నదమ్ముళ్ళు అనుముల బ్రదర్సు నువ్వు కలిసి అదేవిధంగా మీ వాళ్ళు కలిసి మొత్తం ఈరోజు డైవర్షన్ గేమ్లు తప్ప ఇరవై నెలల్లో చేసింది ఏంది ఇవాళ వెన్నుపోటు పొడవడం అనేది రేవంత్ రెడ్డికి ఏం కొత్త కాదు వెన్నతో పెట్టిన విద్య నమ్మి ఓటేసిన పాపానికి దేశ రాజధాని ఢిల్లీ సాక్షిగా మరి